నమస్తే అండి. నమస్కారం సార్.
సార్ నమస్తే అండి.
ఏం పేరు మీ పేరు?
నా పేరు నాగులపాల వచ్చారావు, గోవిందపురం, జగ్గంపేట మండలం, జగ్గంపేట మండలం, కాకినాడ జిల్లా,
ఏ ఊరండి? గోవిందపురం. ఏ మండలం వస్తుంది? ఏ నియోజకవర్గం వస్తుంది? నియోజకవర్గం ఏంటి? ఏ నియోజకవర్గం ఇది?
నియోజకవర్గం జగ్గంపేట నియోజకవర్గం.
జగ్గంపేట నియోజకవర్గం. ఎవరు పోటీ చేస్తున్నారు? ఏ పార్టీ నుంచి ఎవరు పోటీ చేస్తున్నారు? అవగాహన ఉందా?
మా నరసింహ గారు ఫోన్ చేస్తున్నారు.
ఫోన్ చేస్తున్నారా?
మా నరసింహ గారు పోటీ చేస్తున్నారు.
ఏంటి ఎలా ఉంది పరిస్థితి? గెలుస్తారా? ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు మీ నియోజకవర్గంలో?
మా నియోజకవర్గం అయితే మన జగన్మోహన్ రెడ్డి గారు అభ్యర్థి శ్రీ నరసింహ గారు ఖచ్చితంగా నెగ్గుతారు.
ఏమాత్రం మెజార్టీ రావచ్చు?
16,000 మెజార్టీతో నెగ్గుతారు.
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీకు నచ్చిందా?
మాకు నచ్చింది.
ఏ రకంగా నచ్చింది?
పేదవాడికి అన్ని కార్యక్రమాలు కూడా శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు పేదవాడికి అభివృద్ధి అక్కర్లొద్దు. ఎందుకంటే ప్రతి పేద పిల్ల ఈవేళ మేము మా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాల్లోని ఈవేళ అమ్మఒడి అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, అసలు అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు,
మీకు మందు అలవాటు ఉందా?
అందరికీ ఉంది అలవాటు.
అందరికీ ఉందా? మద్యపాన నిషేధం చేసి ఓటు అడుగుతున్నాడు కదా, దానికోసం మీరు ఏం చెప్తారు?
మద్యపానం నిషేధం చేస్తే సగం మంది చత్తం,
ఎందుకు? కల్తీ మందు దొరక్క?
కల్తీ మందు దొరక్క.
కల్తీ మందు దొరక్క. అంటే జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో కల్తీ మందు వస్తుందని ఒప్పుకుంటారు.
కల్తీ మందు లేదు,
మీరు ఇప్పుడే కదా అన్నారు కల్తీ మందు దొరక్క చచ్చిపోతామని.
ఆయన కల్తీ మందు లేదు.
ఏ మందు ఉంది మరి? ఏ మందు ఉంది
ఈవేళ 14 సంవత్సరాలు చేసిన చంద్రబాబు గారు కూడా మందు ఏమిచ్చారు?
చెప్పాలి మీరు. అలవాటు ఉంది కాబట్టి, నాకు అలవాటు లేదు. మీరు తాగుతారు కాబట్టి మీకు దాని మీద అవగాహన ఉంది కాబట్టి మీరు చెప్పాలి పబ్లిక్.
14 సంవత్సరాలు చేసిన చంద్రబాబు గారు 660 హామీలు ఇచ్చి ఈవేళ ఏం చేశారనేది అది అది ఆయన పెద్ద ఆయన విద్యార్థి వదిలేశారు.
సార్ ప్రశ్న చంద్రబాబు నాయుడు కోసం కాదండి, జగన్మోహన్ రెడ్డి గారి కోసం. జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఎందుకు గెలాలనుకుంటున్నారో చెప్పండి మీ అభిప్రాయాన్ని.
పేదవాడికి కావాలి అంటే జగన్మోహన్ రెడ్డి
ఏం కావాలంటే పేదవాడు
కూడు గుడ్డ,
ఉండకూడదని ఉండాలనా? ఏమండి?
విద్య వైద్యం,
మద్యపానం కోసం అడిగాను, దాని అభిప్రాయం క్లియర్గా చెప్పండి.
మద్యపానమా? 14 సంవత్సరాలు చేసిన జగన్మోహన్ మన చంద్రబాబు గారు ఏం చేశారు?
చంద్రబాబు నాయుడులోకి వెళ్ళకండి, చంద్రబాబు నాయుడులోకి వెళ్ళకండి.
ఈయన మద్యపానం అనేది అడక్కో
మీరు జగన్మోహన్ రెడ్డి కోసం అడుగుతున్నాను. అడక్క నిషేధం చేసే జగన్మోహన్ రెడ్డి ఓటు అడుగుతాను అన్నాడు 100కి 150%.
అడుగుతాడు.
దానికి మీరు జగన్మోహన్ రెడ్డి అభిమానిగా, జగన్మోహన్ రెడ్డి ఫ్యాన్గా, వైసీపీ పార్టీ కార్యకర్తగా మీరు ఏం చెప్తారు?
99 హామీలు నెరవేర్చిన వ్యక్తి ఈవేళ 660 హామీలు నెరవేర్చినోడు నెరవేర్చాడా?
చెప్పండి.
అది మీ న్యూస్కి తేలాలా.
మా న్యూస్కి మాకు అన్నీ తెలుస్తాయి. మీరేమనుకుంటున్నారు, ఏ ప్రభుత్వం రావాలనుకుంటున్నారు మీరు చెప్పండి. మీరు చెప్పిన దాన్ని నలుగురు ఉపయోగపడాలి.
మాకు జగన్ రావాలా, మాకు జగన్ రావాలా, జగన్ రావాలా.
జగన్ రావాలి. ఓకే అండి, thank you.